శ్రీశ్రీ అంటే ఆయన శ్రీరంగం శ్రీనివాసరావు గారు. ఈయన విప్లవ రచయిత. ఆయన ఏప్రిల్ 1910లో పుట్టారు. 1983లో కాలం చేశారు. ఆయన పాపులర్ గా శ్రీశ్రీ అని పేరు మీద పాటలు రాసేవాళ్ళు. ఆయన పెద్ద poet and lyricist also. Especially Telugu literature బాగా రాశారు. ఆయన రాసిన ఈ మహాప్రస్థానం అనేది గొప్ప పోయిటరీ. అంటే దాన్ని వచన కవిత్వం. శ్రీశ్రీ అనేది విప్లవ రచయిత. అంటే ఇప్పుడు ఎంతమంది సీస పద్యాలు, కంద పద్యాలు రాసేవాళ్ళు. అట్లాంటిది ఈయన శ్రీశ్రీ దాన్ని మార్చి పారేసి వచన కవిత్వం చేశాడు అనమాట. అది పెద్ద రెవల్యూషన్. ఇది ఆకలి రాజ్యం పాట సినిమాలో ఈయన రాసింది తీసుకున్నారు.
O Mahathma, O Maharshi, ఏది చీకటి ఏది వెలుతురు, ఏది జీవితమేది మృత్యువు, ఏది పుణ్యము ఏది పాపము, ఏది నరకము ఏది నాకము, ఏద సత్యం ఏద సత్యం, ఏది నిత్యం ఏది నిత్యం, ఏది ఏకం ఏదనేకం, ఏది కారణమేది కార్యం, ఏ ఓ మహాత్మా O Maharshi. ఏది తెలుపు ఏది నలుపు, ఏది గానం ఏది మౌనం, ఏది నాది ఏది నీది, ఏది నీతి ఏది నేతి, నిన్న స్వప్నం నేటి సత్యం, నేటి ఖేదం రేపు రాగం, ఒకే కాంతి ఒకే శాంతి, ఓ మహర్షి ఓ మహాత్మా.